త్రీ పీస్ కుర్తా సెట్ ఫ్లిప్కార్ట్లో నేనైతే తీసుకున్నాను four hundred seventy eight rupees. చాలా చాలా అయితే బాగుంది. Look wise and quality wise కూడా చాలా బాగుంది. మీకు కానీ నచ్చితే కంపల్సరిగా బై చేసుకునే ప్రోడక్ట్ అయితే ఇది. ఈ ప్యాటర్న్లో టోటల్గా మనకి నైన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే మెహందీ గ్రీన్ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. ఇదైతే మంచి క్లాసీ లుక్ అయితే ఇస్తుంది. ఇది కాలేజ్ గర్ల్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ డ్రెస్లో యూనిక్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ చూడండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్తో వస్తుంది. హ్యాండ్సే హైలైట్ అవుతుంది. చాలా బాగుంది మెహందీ గ్రీన్ కలర్ అయితే మాత్రం. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. మనకి ఫోర్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్ రూపీస్కి త్రీ పీస్ సెట్స్ రావడం అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ సేల్ జరుగుతుంది కాబట్టి వెంటనే బై చేసేసుకునే ప్రోడక్ట్ అయితే ఇది. చాలా బాగుంది. ఇందులో అయితే నైన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ పైన పైన అయితే నేనైతే ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. అలానే ఇక్కడ యాడ్ చేస్తా. ఇక్కడ డైరెక్ట్గా మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరైతే ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత బాగుందో, క్లాసీ లుక్ వస్తుంది. కాలేజ్, ఆఫీస్ వేర్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చింది మెహందీ గ్రీన్ కలర్. మీకు కూడా నచ్చితే ఇంకెందుకు లేటు, వెంటనే బై చేసుకోండి. Thank you, bye for more videos.